శ్రీ శివశక్తి జ్యోతిష్యాలయం గురూజీ సంజీవరాజు గారు మీకు ఎటువంటి సమస్య ఉన్నా కొన్ని రోజుల్లో పరిష్కారం చూపిస్తారు. స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, ధనం నిలకడగా లేకపోవడం, విదేశీ ప్రయాణం, మీకు ఎటువంటి సమస్యలున్నా సరే కొన్ని రోజుల్లోనే ఆయన పరిష్కరిస్తారు. తప్పకుండా ఆయన సంప్రదించి సమస్యను పరిష్కరించుకోండి. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి, నువ్వు ఊహించిన శుభవార్తతో నీ ముందుకు వచ్చాను. ఈ శుభవార్తతో నీ జీవితం ఎలా మారుతుందో, ఎన్నడూ లేనంత సంతోషం దొరుకుతుందో ఒక్కసారి నాపై నమ్మకం ఉంటే వినుబిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ మనసు ఎంతో సంతోషానికి లోనవుతుంది. ఈ మధ్య నిన్ను అర్థం చేసుకుని నీతో ఆనందంగా ఉండాలని, నువ్వు బాగుండాలని అని చేస్తున్న సహాయం కానీ మంచి మాటలు కానీ పట్టించుకోకుండా, కనీసం వారికి గౌరవం అనేది కూడా ఇవ్వకుండా, ఎవరైతే కేవలం పొగడ్తలతో నిన్ను నీ స్థాయిని పెంచి మాట్లాడుతూ నీ ముందు పొగుడుతూ మాట్లాడేవారి మాయలో నువ్వు చిక్కుకుంటున్నావు బిడ్డ. అవి నీ మనసుకి ప్రస్తుతం ఆనందం కలిగించేలా ఉండవచ్చు. కానీ కొందరు మాత్రం నిన్ను మంచిగా పొగిడి ఏదైనా నీకు అనుకూలంగా మాట్లాడకపోవచ్చు. ఎందుకంటే అది మంచిది కాదేమో అని నిన్ను హెచ్చరించే ప్రయత్నం చేస్తూ ఉండవచ్చు. కానీ నువ్వు మాత్రం అలాంటి వారిని అలాంటి మాటలకు అర్థం చేసుకోకుండా వారిని పూర్తిగా పట్టించుకోవడం లేదు బిడ్డ. అది ఎవరైనా కావచ్చు, నీ స్నేహితులు కానీ, నీ శ్రేయోభిలాషులు కానీ, నీ కుటుంబ సభ్యులు కానీ. నిజం చెప్పాలంటే ఇప్పుడు అందరూ కూడా ఇంట్లో వారికంటే బయట వారినే ఎక్కువగా నమ్మి మోసపోతున్నారు. పొగడ్తలు నిన్ను నిలువునా ముంచేలా చేస్తాయి బిడ్డ. కాబట్టి అవకాశవాదులకి కాస్త దూరంగా ఉండడం నీకు చాలా మంచిది. నిజం చెప్పాలంటే ఈ కలికాలంలో నిజంగా మాట్లాడేవారే నీచులు, అబద్ధాలు మోసం చేసేవారు ఆప్తులుగాను మిగిలిపోతున్నారు. కాబట్టి మీ కుటుంబ సభ్యులను చిన్నచూపు ఎప్పుడు కూడా చూడకు బిడ్డ.
అలాగే నీ బంధాన్ని సైతం కూడా తక్కువగా చేసి చూడకు. వారి ఇచ్చే సూచనలు కూడా నీకు ఏదో ఒక రోజు తప్పకుండా ఉపయోగపడతాయి. రూపాయి కోసం నీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలని ఎన్నో నిద్ర లేనటువంటి రాత్రులు గడిపావు. అది నాకు కూడా తెలుసు బిడ్డ. ఎంతో శ్రమించిన జాలి కలిగిన నీ హృదయం నలుగురు బాగుపడాలని నీ మనసుతో నువ్వు చేసేటటువంటి సహాయం నాకు తెలుసు బిడ్డ. ఆ విధంగా చేతిలో నువ్వు బందీగా మిగిలిపోకూడదు అనేదే నా బాధ. మంచివారికి మంచి రోజులు ఆలస్యంగా వస్తాయనడం నిజం. మీ జీవితం కూడా అదే జరిగింది కాబట్టి ఇప్పటికిప్పుడే నీ పరిస్థితి మెరుగుపడింది. ఇప్పుడు మరలా ఆ మోసగాళ్ల చేతిలో నువ్వు చిక్కుకోకూడదు. అయినా నేను నీకు చెప్పాల్సిన అవసరం లేదేమో బిడ్డా. ఎందుకో తెలుసా? నీ జీవితంలో నువ్వు అన్ని ఒడిదుడుకులు దాటుకుని ఈరోజు ఈ స్థాయికి చేరుకున్నావు బిడ్డా. ఎవరు ఎలాంటి స్వభావం కలవారనేది నేను చెప్పడం కంటే అనుభవించినటువంటి నీకే ఎక్కువగా తెలుసని నేను అనుకుంటున్నాను. మీ జీవితాన్ని మెరుగుపరచమని ప్రార్థించావు. నువ్వు కోరిందే ఇచ్చాను కదా బిడ్డా. ఈరోజు నలుగురికి సహాయం చేసే స్థాయికి నువ్వు చేరుకున్నావు. అందరూ నీ చుట్టూ ఉన్నటువంటి రోజులు చూశారు. అలాగే నువ్వు ఎంతో బాధపడుతున్నటువంటి రోజులు కూడా చూశారు. అలాగే నీకు నువ్వుగా ఒంటరిగా గడిపేటటువంటి క్షణాలు కూడా ఒక్కసారి అనుభూతి తెచ్చుకో బిడ్డా. నీ జీవితం, నీ కుటుంబ సభ్యుల జీవితం ఏమైపోతుందో అని ఆందోళన చెందుతున్నావు బిడ్డా. నేను ఉండగా నువ్వు భయపడాల్సిన పని ఏమాత్రం కూడా లేదు. నేను నీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటాను. నీకే కాదు, నీ కుటుంబ సభ్యులు కూడా నేనెప్పుడూ తోడుగా ఉంటాను. నన్ను నమ్మిన వారు ప్రతి ఒక్కరూ కూడా నా బిడ్డలే. ఇప్పుడు జరుగుతున్న దాని గురించి ఆలోచించి ఆందోళన చెందకు. రేపు జరగబోయే దాని గురించి ఆలోచించి బిడ్డా. ప్రతి దానికి కూడా ఒక పరిష్కారం, ఒక దారి, ఒక మార్గం అనేది ఖచ్చితంగా ఉంటుంది బిడ్డా. అది గమనించిన వారు విజయం సాధిస్తారు. అది గమనించిన వాళ్ళు ఇలా బాధపడుతూ ఉంటారు బిడ్డా. నేను చెప్పింది చాలా శ్రద్ధగా విను. నువ్వు అనుకున్నది సాధించడానికి నీ కళ్ళ ముందు మంచి మార్గం అనేది ఉంది. ఆ మార్గం నేను నీకు ఇచ్చాను తల్లి. నువ్వు పడుతున్నటువంటి కష్టం నుంచి బయటపడడానికి నీకు మంచి మార్గం ఉంచాను. ఇంతకుముందు నువ్వు అనుకున్న పని అవ్వలేదన్న కోపంతో వచ్చిన అవకాశాన్ని విడిచిపెట్టుకున్నావు తల్లి. కానీ ఇప్పుడు నేను నీకు ఇంకొక అవకాశాన్ని ఇస్తున్నాను. ఈ అవకాశాన్ని అస్సలు విడిచిపెట్టుకోకు బిడ్డా. కోపం అన్నిటికీ కూడా పరిష్కారం కాదు. ఏది జరిగినా సరే అది నీ మంచికే అని ఆలోచించు. అందరి జీవితాలు బాగానే ఉంటాయి. అందరికీ కూడా అన్ని విధాలు కూడా అంతా బాగానే ఉంటుంది. కానీ నా జీవితమే ఎందుకు ఇలా అయిపోయింది, నా జీవితమే ఎందుకు ఇలా ఉంటుందని ఆలోచిస్తున్నావు కదా బిడ్డ. అలా ఎప్పుడు కూడా ఆలోచించకూడదమ్మా. ప్రతి ఒక్కరికి కూడా అనేక కష్టాలనేటువంటివి ఉంటాయి. కొంతమంది బయటపడతారు, ఇంకొంతమంది బయటపడలేరు తల్లి.
కానీ వాళ్ళకున్న కష్టాలన్నీ కూడా వాళ్ళు ధైర్యంగా ఎదుర్కోవాలని ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి మనకున్న కష్టం కష్టంలా కాకుండా అది బయట దాకా రాలేదు. కష్టం నువ్వు చూసి భయపడుతున్నావు తల్లి, ఆ కష్టాన్ని చూసి భయపడకమ్మా, ధైర్యంగా పోరాడు. అలా పోరాడినప్పుడు ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళు అనుకున్నది సాధిస్తారు. శాంతంగా ఉండు బిడ్డ. నువ్వు దేని గురించి అయితే ఇప్పుడు ఆలోచిస్తున్నావో నాకు తెలుసు. నువ్వు ఎంతగానో ఇష్టపడుతున్నటువంటి వ్యక్తి నువ్వు చెప్పిన మాట ఏమాత్రం వినకుండా నీ మాట లెక్క చేయడం లేదని ఆలోచిస్తున్నావు కదా బిడ్డ. మొక్కగా ఉన్నప్పుడే అది వంచాలి బిడ్డ. అదే చెట్టు అయితే కాస్త సమయం పడుతుంది. అప్పుడు వరకు కాస్త ఓర్పుతో సహనంతో ఉండాలి. ముందు నువ్వు ఎంతగానో గారాబంగా చూసుకున్నావో, ఎంతగానో గుడ్డిగా నమ్మావు, అది ఇప్పుడు సరైనది కాదని నీ మనసుకు తెలుస్తుంది. ఇప్పుడు నువ్వు ఎంతలా మార్చుకుందామన్నా నువ్వు ఏది కూడా నీ వల్ల కావడం లేదు బిడ్డా. నువ్వు ఏ మాత్రం కూడా చింతించకు. ఇప్పటికీ ఇంకా ముగిసిపోయింది ఏమీ లేదు బిడ్డా. నేను నీకు ఉన్నాను కదా, తప్పకుండా నేను నీకు సహాయం చేస్తాను. నువ్వు కోరునట్టుగానే, నువ్వు ఆశించినట్టుగానే, నువ్వు అనుకున్న వాటిలో మార్పు నేను తీసుకువస్తాను బిడ్డా. నువ్వు కోరుకున్న విధంగానే ఆ వ్యక్తిలో మార్పు అనేది తప్పకుండా వస్తుంది. త్వరలోనే శుభకార్యం జరగబోతుంది బిడ్డా. శుభవార్త విన్న తర్వాత వీలైనంత వరకు కూడా నోరు లేని జీవులకి ఆహారం పెట్టు. ఇదొక్కటే నాకు నువ్వు ఇస్తున్నటువంటి గురుదక్షిణ బిడ్డ. ఇది ఎప్పుడు కూడా ఇదొక్కటి గుర్తుపెట్టుకో. నీకు గౌరవం ఇస్తూ నిన్ను ఎంతో నెత్తిని పెట్టుకున్నటువంటి నీ కుటుంబ సభ్యులు కానీ, నీ స్నేహితులు కానీ, నీ శ్రేయోభిలాషులు కానీ చాలామంది ఉన్నారు. ముందు వారిని బాగా చూసుకో, వారితో సొంతంగా ఉండు. ముందు నువ్వు దైవ నామస్మరణం ఎక్కువగా చేసుకుంటూ మనసులో ఎటువంటి ప్రతికూలమైనటువంటి ఆలోచన లేకుండా పోతాయి. నన్ను స్థిరంగా నీ మనసులో ఉంచుకున్నప్పుడే నీకు అన్ని రకాల ప్రతికూలమైనటువంటి ఆలోచనలు బయటకు పోతాయి బిడ్డ. అప్పుడే నువ్వు ఎక్కువగా ఆలోచించడం కానీ, కోపం కానీ, నిరుత్సాహం కానీ గురి కాకుండా ఉంటావు. రాబోయే రోజుల్లో నువ్వు ఇంతకన్నా గొప్ప లాభాన్ని పొందబోతున్నావు బిడ్డ. ఊహించినటువంటి పరిణామాలతో మీ కుటుంబంలో మంచి ఆనందాలతో నిండినటువంటి గొప్ప రోజులు రాబోతున్నాయి. ఆ మార్పు కూడా కేవలం అతి కొద్ది రోజుల్లోనే జరగబోతుంది బిడ్డ. అంతవరకు కూడా నువ్వు ఎవరెవరినో నమ్ముతూ మోసపోకుండా కాస్త నీ జీవితాన్ని మంచి వైపు నడిచేలాగా జాగ్రత్తగా అడుగులు వేస్తూ మీ కుటుంబంలో ఉన్న వారికి ప్రతి ఒక్కరిని కూడా గౌరవిస్తూ వారి ప్రేమను నువ్వు పొందుతూ నీ ప్రేమను వారికి అందిస్తావని నీ బాబా నీ నుంచి ఆశిస్తున్నాడు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.